పాత నిబంధనలో అభిషేక తైలంతో ముగ్గురిని అభిషేకించేవాళ్ళు. ఎవరినో తెలుసా? నంబర్ 1 రాజులను, నంబర్ 2 యాజకులను, నంబర్ 3 ప్రవక్తలను. దీని అర్థం ఏంటో తెలుసా? ఆనంద తైలంగా పిలువబడుతున్న పరిశుద్ధాత్ముడు నీ తల మీద కుమ్మరించబడితే నీ లోపట నిద్రిస్తున్న రాజరికపు వ్యవస్థను ఆత్మదేవుడు నిద్రలేపటం ప్రారంభిస్తాడు. Praise the Lord. నీ లోపట ఎవరున్నారు? రాజు. అంటే రాజు అంటే పరిపాలన చేసేవాడు, ఏలుబడి చేసేవాడు. జీవితంలో మొట్టమొదట నువ్వు దేన్ని ఏలుబడి చేయటం ప్రారంభిస్తావో తెలుసా? శరీరం నిన్ను ఏలుబడి చేయదు. శరీరాన్ని ఏలుబడి చేసే శక్తిమంతుడిగా రాజుగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. ఏది మాట్లాడాలో అదే మాట్లాడతావు, ఏది చూడాలో అదే చూస్తావు, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తావు, ఎక్కడ కూర్చోవాలో అక్కడే కూర్చుంటావు, ఏ పని చేయాలో ఆ పని మాత్రమే చేస్తావు. సర్వ శరీరం మీద నీకు జయాన్ని ప్రసాదించి రాజుగా నిన్ను నిలవబెట్టగలిగిన వాడే పరిశుద్ధాత్మ దేవుడు. గట్టిగా చెప్దాం ఆమేన్. మరోసారి ఆమేన్. తర్వాత యాజకులను అభిషేకించడానికి అంటే నీలో నిద్రిస్తున్న యాజకులను లేవనెత్తే నైవేద్య తైలం పరిశుద్ధాత్ముడు. చూడండి ఆ మాట, నిర్గమకాండం 40వ అధ్యాయం 15వ వచనం. తమ్ముడు 29వ అధ్యాయం 1వ వచనం 7వ వచనం చూడండి. నిర్గమకాండం 29వ అధ్యాయం మొదటి వచనం 7వ వచనం. నేను చదువుతాను. 40:15, అలాగే 29 మొదటి వచనం, అలాగే 7వ వచనం. చక్కటి విలువైన మాట అక్కడ రాసి ఉంటుంది, నేను చదువుతాను చూడండి. వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేమిదనగా, మరొకసారి, వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, 7వ వచనం, అభిషేక తైలము తీసుకుని అతని తల మీద పోసి అతన్ని అభిషేకించవలెను. అలా అభిషేకిస్తే ఆ వ్యక్తి ఏమైపోతాడట? యాజకుడైపోతాడు. విన్నారా? వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ తల మీద నువ్వు తైలం పోయి, తైలం పోస్తే అప్పుడు అతడు నాకేమవుతాడు? చెప్పాలి చెప్పాలి. అతడేమవుతాడు? చెప్పాలి చెప్పాలి. అతడేమవుతాడు? అతడు నాకు యాజకుడు అవుతాడు. యాజకుడు అంటే ప్రభువుకి ప్రజలకు మధ్యలో మధ్యవర్తిగా నిలవబడి విజ్ఞాపన చేసేవాడు యాజకుడు. ఆమేన్ చెప్దామండి. విన్నారు ఈ మాట? ఎవరెవరికి మధ్యలో? ప్రభువుకి ప్రజలకు మధ్యలో నిలవబడి, ఈ ప్రజలు దోషం చేస్తే దోష శిక్ష వీళ్ళ మీదకి రాకుండా దేవునికి ప్రజలకు మధ్యలో నిలవబడి ఈ ప్రజల నిమిత్తం నిరంతరము విజ్ఞాపన చేసే ఆ విజ్ఞాపన కర్తే యాజకుడు. దైవజనమా, నా వైపు చూడండి. పరిశుద్ధాత్మ తైలం మన హృదయాల్లో, నైవేద్య తైలం మన హృదయాల్లో కుమ్మరించబడితే, ఆ ఆత్మదేవుడు కుమ్మరించబడిన తర్వాత ఏం చేస్తాడో తెలుసా? నీ లోపట దాగి ఉన్న యాజకుని బ్రతికిస్తాడు, యాజకుణ్ణి లేవనెత్తుతాడు, యాజకుణ్ణి పురికొల్పుతాడు, అనేకుల కొరకు ప్రార్థించేటట్లుగా. ఒకప్పుడు నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవటమే కష్టమయ్యేది. ఒకప్పుడు నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవటమే కష్టమయ్యేది. కానీ ఆత్మదేవుడు నీ లోపల కుమ్మరించబడిన తర్వాత నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవటం మాత్రమే కాదు, అనేకుల కొరకు రోధించేటువంటి వ్యక్తిగా, విజ్ఞాపన చేసే వ్యక్తిగా, ప్రలాపించే వ్యక్తిగా, ప్రసవ వేదన పడుతూ ప్రార్థించే వ్యక్తిగా, ఆ ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థనాత్మ నీలో నుంచి పుట్టించేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కొడుతూ ఆ దేవునికి స్తోత్రాలు చెప్దాం. రేపు 25వ తారీఖు నుంచి మనకు 21 దినాలు ఉపవాస ప్రార్థన రాబోతుంది. దేవుని మందిరానికి వచ్చిన ప్రజలంతా యేసు నామం పేరిట యాజకులుగా మారుదురుగాక, యాజకులుగా మారుదురుగాక. మనలో ఉన్న యాజకత్వాన్ని లేవనెత్తే పరిశుద్ధాత్ముడు ఒక్కొక్క బిడ్డ తల మీద యేసు నామం పేరిట కుమ్మరించబడునుగాక. యాజకులుగా అంటే దైవజనమ, యాజకులు అంటే ఇక్కడ సేవకులే అనుకునేరు గాక. సేవకులు యాజకులే, నో డౌట్. మీరు ఎరుగుదురు కదా, యేసుక్రీస్తు వారట చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రాజులైన యాజక సమూహంగా మనల్ని ఏర్పరచుకున్నాడట. ఇప్పుడు యాజక సమూహం ఎవరు? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి బిడ్డ ఒక యాజకుడే. యేసు నా దేవుడని అంగీకరించి బాప్తిస్మం తీసుకున్న ప్రతి వ్యక్తి యాజకుడు, యాజకురాలే. అయితే అద్భుతం ఏంటంటే, నీలో విజ్ఞాపన అనే యాజకుణ్ణి బయటకు తీసేది, నీ లోపట దాగి ఉన్న ఆ ప్రార్థనాత్మను బయటకు తీసుకురాగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో ఉంది. గట్టిగా చెప్దాం ఆమేన్. ఇప్పుడు యాజకుని ధర్మం ఏంటో తెలుసా? చూడండి, యాజకుని ధర్మం ఏంటో తెలుసా? యాజకుని ఛాతి మీద, తమ్ముడు ఆ ఫొటోస్ ఉంటే చూపించండి, యాజకుని ఛాతి మీద న్యాయ విధాన పథకం ఉంటుంది.
ఈ న్యాయ విధాన పథకం మీద ఇజ్రాయేలీల 12 గోత్రాల వారి పేర్లు రాసి ఉంటాయి. భుజాల మీద ఇటు 6 రత్నాలు, ఇటు 6 రత్నాలు. ఒక్కొక్క రత్నం మీద ఇజ్రాయేలీల ఒక్కొక్క గోత్రికుల పేర్లు రాసి ఉంటాయి. ఇటు 6, ఇటు 6, మొత్తం ఎంత? ఇజ్రాయేలీలు ఎన్ని గోత్రాల వారు? న్యాయ విధాన పథకం మీద ఎన్ని పేర్లు ఉంటాయి? అంటే యాజకుని బాధ్యత ఏంటో తెలుసా? యాజకుని బాధ్యత ఇజ్రాయేలీలను తన హృదయములో ఉంచుకొని వాళ్ళ బరువులను తన భుజాల మీద మోసేవాడై ఉండాలి. మరొక మాట చెప్తా, సేవకులు అనబడిన వాళ్ళు వాళ్ళ భారాలు వాళ్ళు మోయటం కాదు, ప్రజల భారాలు మోసేటువంటి వాడిగా యాజకుడు ఉండాలి. Praise the lord. ఒక్కొక్క బిడ్డ పేరు హృదయములో ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. నిన్న థర్డ్ సెషన్లో చెప్పాను, కాపరికి విశ్వాసులకు ఉండాల్సిన సంబంధం ఏంటంటే ప్రతి గొర్రెను కాపరి పేరు పెట్టి పిలవాలి. ఆమేన్. పెద్దగా చెప్పాలి. ఏమని పిలవాలి? ప్రైజీ ఏమని పిలవాలి చెప్పాలి? ఏమని పిలవాలి? పేరు పెట్టి పిలవాలి. కాపరికి ప్రతి పేరు తెలిసి ఉండాలి. కాపరికి ప్రతి పేరు తెలిసి ఉండాలంటే చర్చికి వచ్చిపోతే కుదరదు. సేవకుల హృదయాలలో ప్రతి పేరు ముద్రించబడాలి. సేవకురాలి హృదయములో ప్రతి బిడ్డ పేరు ముద్రించబడాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎప్పుడు సేవకులతో సంఘం అలా ఏకమైపోయి ఉండునుగాక. మొన్న థర్డ్ సెషన్లో బిఫోర్ సండే ఒక చెల్లి వచ్చి చెప్తుంది, అన్నయ్య మన సంఘానికి 3 నెలలు బట్టి వస్తున్నాను, సారీ 3 సంవత్సరాలు బట్టి వస్తున్నాను అన్నయ్య. నా పేరు అక్కకి బాగా తెలుసు అన్నయ్య. కోవిడ్ దినాల్లో నేను చింతల్లో ఉన్నప్పుడు ఒక్కదానిగా ఒంటరిగా ఉన్నప్పుడు అల్లాడిపోయా. దైవజనరాలు సేవకురాలు చెల్లెళ్ళు తల్లిలాగా మమ్మల్ని ఆదరించారు. వాళ్ళ ఆదరణతో కూడుకున్న మాటలు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్న నన్ను వాళ్ళు చేసిన ప్రార్థన మరణంలో నుంచి నన్ను జీవానికి దాటించింది అన్నయ్య. అందరికీ తెలుసు అన్నయ్య నా పేరు, కానీ నా మనసులో ఒక బాధ ఉంది అన్నయ్య అంది. ఏం బాధ అమ్మా అన్నాను. నా కాపరికి నా పేరు తెలియదు అన్నయ్య అంది. ఎవరమ్మా మీ కాపరిని అటు ఇటు చూస్తున్నా. మీరే కదా అన్నయ్య, నా పేరు మీకు తెలియదు అన్నయ్య, నాకు చాలా బాధకుంది అన్నయ్య అంది. నేను చెప్పా, నీ పేరేంటో చెప్పరా తల్లి, మనం ప్రభు దగ్గరికి వెళ్ళే వరకు ఇక నీ పేరు మర్చిపోను.
ఇంకా సిస్టర్స్ కదా, సేవకురాళ్ళతో ఉంట అది మంచి పద్ధతి. సరే ఈరోజు చెప్పరా తల్లి, నీ పేరు నాకు చెప్పు, ఇక ప్రభు రాకడ వరకు మర్చిపోనంటే, అన్నయ్య నా పేరు మౌని అన్నయ్య అంది. తప్పకుండా తల్లి, నువ్వు కనపడ్డప్పుడెల్లా చెల్లి అమ్మ మౌని బాగున్నావా అని, మౌని అనే లోపు ఆ బిడ్డ ముఖం అంతా చూసారు, క్రిస్మస్ పండుగ వెలిగినట్టు వెలుగుతుంది. అంత సంతోషం. కాపరికి విశ్వాసులకు ఆ బంధం ఉండాలి. ఆమేన్. బాలు ఆ బంధం ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇద్దరు బాలులు అయిపోయారు. రైట్, చూడండి. ఆమేన్. కాపరికి విశ్వాసులకు ఆ బంధం ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. అలాగే ప్రతి విశ్వాసి కూడా విశ్వాసుల పేరును, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ పేరును మన హృదయంలో ఉంచుకొని, వాళ్ళు ఎప్పుడైనా సమస్యలతో ఉంటే వాళ్ళ భారాన్ని భుజాల మీద ఎత్తుకొని వాళ్ళ కొరకు విజ్ఞాపన చేసే యాజకులుగా సంఘములో ప్రతి బిడ్డ బ్రతుకునుగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. యాజకుల బాధ్యత, యాజకుల బాధ్యత చూడండి, యాజకుల బాధ్యత. ఇప్పుడు యాజకులు ఎవరు? ఏమి ఎంతసేపు ఎంత సైలెంట్ అయిపోయారు తమ్ముడా? ఎవరు యాజకులు? అమ్మా ఎవరు యాజకులు? యేసు రక్తంతో కడగబడిన రాజ్కుమార్, నువ్వు యాజకుడివే. అయితే ఈ యాజకులందరికీ పెద్దలు మేము, అది వేరే సంగతి. అందరూ యేసు రక్తంతో కడగబడిన మనం అందరూ యాజకులమే, రైట్? యాజకుల బాధ్యత ఏంటో చెప్తాను, గమనించండి. యెరికో దగ్గరకు వచ్చారు, యొర్దాన్ దగ్గరకు వచ్చారు. యొర్దాన్ ఏమవుతుంది? పొంగి ప్రవహిస్తుంది. గట్ల మీద నుంచి పారుతున్నట్లుగా రాసి ఉంది. దైవజనమ, దేవుడు అంటాడు, యాజకులారా నిబంధన మందసాన్ని మీ భుజాల మీద పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేయమంటారయ్యా? పెట్టుకొని ప్రవహిస్తున్న యొర్దానులో మీరు అడుగు పెట్టండి. ఏంటయ్యా మరి మునిగిపోతే అని అల్లా జాకబన్నా వినండి, యాజకుడు ప్రత్యక్షత. యొర్దాను పొంగి ప్రవహిస్తుంది. గట్లు ఏమంటారు? గోదావరి గట్లు దాటి అని అంటారు చూసారా? కృష్ణానది గట్లు దాటినట్లుగా అలా ఉరవడితో ప్రవహిస్తా గట్లు దాటి ప్రవహిస్తుంది. ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. యాజకులతో అంటాడు, భుజాల మీద నిబంధన మందసాన్ని పెట్టుకొని నీళ్ళల్లో కాలు పెట్టండి. మేము మునిగిపోతే ప్రభువా మా పిల్లలు ఏం కావాలి నాయన, మా అబ్బాయి ఏం కావాలి ప్రభా, మా మనవడికి డైపర్లు మార్చేది ఎవరు నాయన, ఈ కార్యక్రమాలు ఉయ్యాల్లో ఊపేది ఎవరు ప్రభువా, అదేంటి ప్రభువా అని అనలా. యాజకుడు ఏం చేశాడో తెలుసా? తన అరికాలు చూడండి చూడండి చూడండి, తన అరికాలు యొర్దాను నీళ్ళను అలా తాకి తాకక మునిపే యొర్దానును ఏకరాశిగా దేవుడు మార్చాడు.
దైవజనమా, సేవకుల బాధ్యత ఏంటో తెలుసా? విశ్వాసులు ఏ ఇంట్లో సమస్యతో ఉన్నారని తెలిసినా ఆ ఇంట్లో సేవకులు వాలాలి. ప్రజల దగ్గర డబ్బు తీసుకొని ఏదో మేడ మిద్దెలు కట్టడం కాదు. ప్రజలు సమస్యల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు, వేదనల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు, ఇబ్బందుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు, శోధనలు రోదనల మధ్యలో కొట్టుమిడుతున్నారు. కాపరికి తెలిస్తే, సేవకులకు తెలిస్తే ఆ ఇంటిలో సేవకుడు పాదం మోపేటువంటి వాడిగా ఉండాలి. మేము మీ ఇళ్ళకి బర్త్డేలకు రాకపోయినా, ఎప్పుడైనా సమస్యల్లో ఉన్నారని తెలిస్తే మీ బంధువులు వచ్చినా రాకపోయినా సేవకుల్లో ఎవరో ఒకళ్ళు వచ్చి మీతో మాట్లాడతారు, కనీసం ఫోన్ అయినా చేస్తారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. కొంచెం గట్టిగా. ఈ బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఈ వాటికి అంత పెద్ద ఏమంటారు, ప్రిఫరెన్సా రెఫరెన్సా? అదే అదే మీరు అన్నది అంత ప్రిఫరెన్స్ ఏమేమో. నాకు తెలిసి ఇంతవరకు నా పుట్టినరోజు జరుపుకున్న జ్ఞాపకం నాకు లేదు. ఇప్పటికే కాదు, ఎప్పటికీ జరుపుకోను. ఆమెన్, ఆమెన్. ఈ కల్చర్ అంతా బయట వాళ్ళది, మంది కాదు. బైబిల్లో బర్త్డేలు జరుపుకుంది ఇద్దరే ఇద్దరు, ఒకడు ఫరో, ఇంకొకడు హేరోదు. హేరోదు బర్త్డే రోజు బాప్తిసం ఇచ్చి యోహాను చచ్చిపోయాడు. సో అంటే నేను అనేవాడు జరుపుకుంటే జరుపుకోండి, బైబిల్ బర్త్డేలకు అంత ప్రాధాన్యత ఇవ్వదు, అసలు ఇవ్వదు. సో దాన్ని బట్టి నేను అంత పెద్ద పట్టించుకోను. సరే, ఇది వేరే సంగతి. సంఘంలో ఎవరైనా సమస్యలతో ఉన్నారని తెలిస్తే సేవకుడు సేవకురాలు వారి కొరకు ప్రాణాన్ని తెగించే వారిగా ఉంటారు. దేవుని కార్యాలు ఎట్లుంటాయో చూడండి. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చేసరికి దేవుడు చేసిన కార్యం, యోర్దాన్ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు చేసిన కార్యం విచిత్రంగా ఉంది. దూరం నుంచి కర్ర చాపితే ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయింది. ఇప్పుడు యోర్దాన్ దగ్గరకు వచ్చేసరికి దూరం నుండి కర్ర చాపలా చెప్పండి, రెండు పాయలు అయిన తర్వాత నడవటం తేలిక, కాలు పెట్టిన తర్వాత రెండు పాయలు అవుతాయిలే అని కాలు పెట్టడం తేలిక? నా మాట అర్థం కాలేదా? దూరం నుండి కర్ర ఇట్లా అన్నారండి, రెండు పాయలు అయిపోయినాయి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు యోర్దాన్ దగ్గరకు వచ్చేసరికి రెండు పాయలు కాల, దేవుడు అంటాడు కాలు పెట్టిన తర్వాత రెండు పాయలు అవుతాయి అంటాడు. దీని అర్థం ఏంటో తెలుసా? సమయం గడిచే కొలది దేవుని పట్ల నీ విశ్వాసం అధికం కావాలి. నా మాట అర్థమైందా? నీ విశ్వాస పరిమాణం అధికం కావాలి. సమస్యలు వస్తాయి, పోరాటాలు వస్తాయి. ఈ పోరాటాల మధ్యలో మన విశ్వాసం అధికమగును గాక. యోర్దాను రెండుగా చీలింది. యోర్దానులో మొట్టమొదటి అడుగుపెట్టింది ఎవరయ్య అంటే యాజకులు. ఇప్పుడు యాజకులు ఏం చేశారో తెలుసా? యోర్దాను మధ్యలో నిలవబడ్డారు. చెప్పండి, సమస్యల మధ్యలో సేవకులు నిలవబడాలి. విశ్వాసులు ఇబ్బందుల మధ్యలో ఉన్నారని తెలిస్తే వాళ్ళ మధ్యలో నిలవబడాలి. పలానా కుటుంబంలో కష్టం వచ్చింది, పలానా కుటుంబంలో సమస్య వచ్చింది, పలానా కుటుంబం ఇబ్బందితో నలిగిపోతున్నారని తెలిస్తే ఆ కుటుంబ పక్షాన విజ్ఞాపన చేయటానికి సమస్యల సుడిగుండం మధ్యలో దైవజనుడు దైవజనురాలు వారు నిలిచేవారిగా ఉందురుగాక. మరి మీరు నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమా. అరే మీరు కూడా యాజకులే. ఆమేన్. మన సంఘంలో ఎవరైనా సమస్యలతో ఉన్నారని తెలిస్తే వాళ్ళ బాధ నీ బాధగా ఎంచి, వాళ్ళ కష్టం నీ కష్టంగా ఎంచి, వాళ్ళ శ్రమ నీ శ్రమగా ఎంచి, వాళ్ళ దుఃఖం నీ దుఃఖంగా ఎంచి, వాళ్ళ కొరకు దేవుని సన్నిధిలో నిలవబడే యాజకులుగా ప్రతి బిడ్డ దేవుని సన్నిధిలో మార్చబడదురుగాక. దేవా నాకు ఆ కృప దయచేయని చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అందుకనే 21 దినాలు ఉపవాస ప్రార్థన దేవుడు ఏర్పాటు చేశాడు. అందరం యాజకులం అవుదాం. అమ్మా హాస్పిటల్ ఉంటే ఉంది, అందరం యాజకులం అవుదాం. ప్రతిరోజు దైవ సన్నిధికి వచ్చి ఒక్కొక్క కుటుంబం కొరకు వాళ్ళ సమస్యలు మన హృదయంలో ఉంచుకొని వాళ్ళ భారాన్ని మన భారంగా ఎంచి వాళ్ళ కొరకు విజ్ఞాపన చేయుదుంగాక. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. రైట్. ఇప్పుడు మధ్యలో నిలవబడ్డారు. ఆ యొర్దాను నదిలో నుంచి ఎప్పుడు ఒడ్డుకొచ్చారో తెలుసా? ఇజ్రాయేలీలంతా యొర్దాను దాటి వాళ్ళు ఒడ్డుకెక్కిన తర్వాత, అన్న మా బాధ్యత చూడండి, వాళ్ళు ఒడ్డుకెక్కిన తర్వాత అప్పుడు యాజకులు యొర్దాను మధ్యలో నుంచి ఒడ్డుకెళ్ళారు. దాని అర్థం ఏంటో తెలుసా? సేవకుడు సేవకురాలు ఎవరైనా సమస్యలో ఉన్నారని తెలిస్తే వాళ్ళ సమస్యల్లో నుంచి విడిపించబడి ఒడ్డుకెళ్ళారనే సంగతి తెలిసేదాకా వాళ్ళ కొరకు విజ్ఞాపన చేసేటువంటి వాడై ఉండాలి. Praise the lord. యాజకులకు ఎంత కృపించాడంటే తెగులు చేత ఇశ్రాయేలీలు లక్షలు లక్షలు వేల కొలదిగా హతులైపోతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లా. సడన్గా దేవుడు అక్కడ అంటాడు, మోషేతో మాట్లాడి, మోషే అహరోనుతో అంటాడు, అహరోను, ఏంటయ్యా నీవు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నువ్వు నిలవబడి, చూడండి ఇక్కడ ఈ మాట, చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నువ్వు నిలవబడి ధూపం వేయటం ప్రారంభించు. నువ్వు వేసే ధూపం ఆ తెగులు నాపుతుంది. ఆమేన్ చెప్దాం. నీ వేసే ధూపం, నీ వేసే ఆ ధూపం ఆ తెగులు నాపుతుంది. మీకు తెలుసా, 2019లో COVID-19 వచ్చింది కదా, 2021, ఆ తెగులును నిలువరించింది నేను ఖచ్చితంగా చెప్పగలను, క్రైస్తవులు కార్చిన కన్నీటి ప్రార్థనే ఆ తెగులు నాపేసింది.
మనమే గనక దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చకపోతే, ఆ విజ్ఞాపన పరులే సంఘాల్లో లేకపోతే, అలా ప్రసవేదన పడే యాజక తరమే సంఘాలలో లేకపోతే, ఈ పాటికి భూమి మూడు వంతుల ప్రజలు తుడుచుకు పెట్టుకొని పోయేవాళ్ళు. ప్రపంచానికి జీవం పోసింది మనందరి ప్రార్థన, మనందరి ప్రార్థన, మనందరి విజ్ఞాపన ప్రపంచానికి జీవం పోసింది. మన సంఘం ఒకటే కాదు, ఎన్నో సంఘాలు, ఎంతోమంది దైవజనులు, ఎంతోమంది విశ్వాసులు కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో రోధించారు. ఆ రోదన ధ్వని, ఆ విజ్ఞాపన ధ్వని మరణాన్ని కొట్టివేసి ప్రజలను మరణములో నుండి జీవానికి దాటించింది. నా ప్రార్థన, ఇప్పుడు 21 దినాలు ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి కదా, మీరు నమ్ముతారా? రాబోయే సంవత్సరం అంతా ఈ ప్రార్థన మనకు జీవాన్ని పోయబోతుంది. ఈ ప్రార్థన మనల్ని ఆశీర్వదించబోతుంది. ఈ ప్రార్థన మన ఇంటి చుట్టూత కంచెగా మారబోతుంది. ఈ ప్రార్థన రేపు మన కంచెగా మారాలంటే 21 దినాల ప్రార్థనకు వచ్చి యాజకులుగా ఆయన సన్నిధిలో రోధించుదుంగాక. ఆ రోదనాత్మ దేవుడు మన మీద కుమరించునుగాక. మూడవది, ఆఖరి మాట చెప్తాను. అభిషేక తైలంతో ఎవరిని అభిషేకించేవాళ్ళు అంటే చెప్పాలి, చెప్పే కదా. మూడవది రాజులు అయిపోయింది, రెండవది యాజకులు అయిపోయింది, మూడవది సరే ప్రవక్తలు. ఒక్క నిమిషం చెప్పి, ఒక్క 2 నిమిషాలు చెప్పి ముగిస్తాను. ప్రవక్త ఎవరో తెలుసా? గద్దించేవాడు, గద్దించేవాడు. దీని గురించి భక్తుడు దావీదు కీర్తనలో ఇలా అంటాడు చూడండి, 141వ కీర్తన 5వ చరణం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం, నేను వట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. కొంచెం గట్టిగా చెప్దాం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం, అట్టి అభిషేకమును నేను త్రోసివేయకుందునుగాక. ఏ అభిషేకాన్ని త్రోసివేయను అంటాడు చెప్పండి? ఏ తైలాభిషేకం? అరే రే రే, మీరు ఎటేటో తిరుగుతారేంట అసలు మాట వదిలిపెట్టి. గద్దింపు తైలాభిషేకం, గద్దింపు తైలాభిషేకం. అట్టి అభిషేకమును నేను త్రోసివేయకుందునుగాక. దైవజనమా, పరిశుద్ధాత్ముడు నీ లోపటుంటే గద్దించే వ్యక్తుల్ని ఎక్కువ నువ్వు ఇష్టపడతావు.
హెచ్చరించే వ్యక్తులు నువ్వు ఎక్కువ ఇష్టపడతావు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎవరైనా గద్దిస్తూ ఉంటే ఆ గద్దింపును ఒక అభిషేకంగా నువ్వు ఎంచుకుంటావు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అలాంటి కృప కలిగిన వాడే భక్తుడైనటువంటి దావీదు. ప్రవక్తల ఆత్మ లేదనే కానీ నీతిమంతులు తనను కొడితే, నీతిమంతులు తనను గద్దిస్తే అది తైలాభిషేకంగా ఎంచేవాడు. యేసు నామం పేరిట చిన్న పిల్లల తలల మీద ఆ అభిషేకాన్ని దేవుడు కుమరించునుగాక. అప్పుడు ఆ అభిషేకం పిల్లల మీద ఉందనుకోండి, తల్లిదండ్రులు తనను గద్దిస్తున్నారనుకోండి, వాడు నవ్వుతా దాన్ని అంగీకరిస్తాడు. కానీ గమనించండి, మామిడి చెక్కలాగా, మామిడి చెక్క అంటారు కదా, కింద అన్నం మాడిపోయి ఉంటుంది, ముఖం మార్చలేడు. గద్దింపును ఒక అభిషేకంగా ఎంచుకుంటాడు. ఒక మాట అడిగి ముగిస్తా. పాత రోజుల్లో స్టూడెంట్స్కి అంటే విద్యార్థులకి డిసిప్లిన్ బాగుండేదా? ఈ కాలంలో స్టూడెంట్స్కి డిసిప్లిన్ బాగుండేదా? ఎందుకనమ్మా? దానికి కారణం కూడా మీరే. ఎందుకో తెలుసా? మా చిన్నతనంలో తల్లిదండ్రులు స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత టీచర్తో ఒక మాట అంటారు, సార్ మీరు చెప్పండి చెప్పండి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు సార్, కొడతారో తిడతారో, అదేదో దండ గోడ కుర్చీ ఉండేది అమ్మ తెలుసా? అందుకని గోడ కుర్చీ ఇక ఇట్లాగే సాయంత్రం దాకా ఇట్లాగే ఉండాలి గోడ కుర్చీ మీద, గోడ కుర్చీ మీద రకరకాలు రకరకాలు, లేకపోతే గుంజులు తీయాల్సి వచ్చేది. గుంజులు అప్పగించేవాళ్ళు తల్లిదండ్రులు. మీరు కొడతారో తిడతారో తెలియదు సార్, వీడి క్రమశిక్షణ నేర్పండి అనేవాళ్ళు. గమనించండి, ఆ శిక్ష మనకు క్రమశిక్షణ నేర్పింది. ఈ కాలంలో తల్లిదండ్రులు ఏంటో తెలుసా? స్కూల్కి వెళ్ళి వాడికి చదువు వస్తారో ఏదో అనవసరం సార్, మా ఓడు అందుకన్నాడు దారి తప్పుతున్నాడు, అందుకన్నాడు దారి తప్పుతున్నాడు. ఒకవేళ ఏసుకు మన చర్చిలో తమ్ముడు ఉన్నాడా? ఇక్కడ దగ్గరలో ఒక స్కూల్లో పనిచేసేవాడు, మ్యాథ్స్ టీచర్, అద్భుతం, భలే అద్భుతంగా చెప్తాడు. మ్యాథ్స్ కూడా అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత అవలీలగా చెప్తాడు, భలే స్ట్రిక్ట్గా ఉంటాడు. ఆ స్కూల్లో చదివిన స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. ఆ తమ్ముడు చర్చిలో కనపడ్డా ఆ పిల్లలు ఆ సార్ దగ్గరికి వెళ్ళరు, అక్కడ ఉన్నారంటే గోడ సాటును దాక్కుంటారు, అంత భయం. అంత చక్కగా చదువు చెప్తాడు. ఒకరోజు కొట్టాడట ఎవరినో ఒక బిడ్డని తప్పు చేశాడని. వాడేదో కోచ్ చేసి ఉంటాడు. వాడు వాళ్ళ అమ్మోళ్ళకు చెప్తే వాళ్ళ అమ్మోళ్ళు TV5, TV9, ABN, Sakshi, అమ్మా V6 కూడా తీసుకెళ్ళారా మీరు? V6 మొత్తం తీసుకొని వెళ్ళి మొత్తం ఆ రోజంతా స్క్రోల్ స్క్రోల్ స్క్రోల్, విద్యార్థుల మీద దాష్టికం, దౌర్జన్యం. ఈడు టీచరా, మనిషా, పశువా? ఇంకా ఆడికి టీచర్ అంటే భయం ఎక్కడుంటుంది?
ఇప్పటికి కూడా నేను మొన్న చెప్పా, సుందరరావు మాస్టర్ అని నాకు 4వ తరగతి దాకా టీచర్ ఉన్నాడు. ఆయన ఎక్కడైనా అంత దూరం కనపడితే నేను సైకిల్ మీద నుంచి వెళ్తూ ఉంటే సైకిల్ మీద నుంచి ధనామని దూకేవాడిని. సార్ వినండి దైవజనమా, శిక్ష ఎప్పుడు మనకు క్రమశిక్షణ నేర్పుతుంది. పరిశుద్ధాత్మ కలిగిన వాడు ప్రవక్తల ఆత్మను అంగీకరిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇలాంటి 7 రకాలైన తైలాలు దేవుడు మన మీద కుమ్మరించును గాక. చెప్దాం చెప్దాం గట్టిగా ఆమెన్. 1 ఆనంద తైలం చెప్పండి. 2 క్రొత్త తైలం. 3 ప్రతిష్టాభిషేక తైలం. 4, 5, 6 నైవేద్య తైలం. 7 తైలాభిషేకం. ఒక్క ఆత్మదేవుడు ఈ 7 రకాలైన కార్యాలు మన లోపల చేయగలుగుతాడు. యేసు నామం పేరిట మందిరానికి వచ్చిన ప్రతి బిడ్డను పరిశుద్ధాత్మ తైలంతో దేవుడు అభిషేకించునుగాక.